Hello all, welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గర ఒక అమ్మవారిని పెట్టారని చెప్పాను కదా. అయితే ఈ అన్న వాళ్ళు గత 4 ఇయర్స్ నుంచి మా ఇంటి వెనకాల ఉన్న గ్రౌండ్లో పెడుతున్నారన్నమాట. ఎవ్రీ ఇయర్ టు ఇయర్ చాలా గ్రాండ్గా చేస్తూ వచ్చారు. కానీ ఈ ఇయర్ అయితే అసలు ఎంత గ్రాండ్గా ఉండేనంటే నేనైతే ఎవ్రీడే ఎంజాయ్ చేశాను. ఎవ్రీడే మార్నింగ్ ఏమో హోమం అవుతూ ఉండే 7 to 12 అట్లా, అండ్ ఈవినింగ్ వచ్చేసి కుంకుమార్చన. సో ఇది ఎవ్రీడే అవుతుండే అన్నమాట. సో ఎవ్రీడే ఒక్కొక్క డ్రెస్ కోడ్ అయితే పెట్టారు. సో ఎవ్రీడే పూజలు అవుతుండడం వల్ల చాలా డివైన్ ఫీలింగ్ అయితే అనిపించింది. పూజలతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ప్రోగ్రామ్ పెట్టారు వీళ్ళు ఎవ్రీడే. అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ అందరికీ అట్రాక్ట్ అయ్యేలా. సో ఫస్ట్ డే ఇట్లా బతుకమ్మ కానీ, దాండియా కానీ, అలాగే classical dance performance. So everyday ఏదో ఒక ప్రోగ్రామ్ అవుతుండడం వల్ల మాకు కూడా చాలా హ్యాపీగా గడిచింది. సో క్రౌడ్ కూడా ఎవ్రీడే చాలా ఎక్కువనే ఉండే. ఎందుకంటే దుర్గామాత మండపం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది భక్తులు వచ్చి పాల్గొన్నారు పూజలో అయినా లేకపోతే ఈవినింగ్ ప్రోగ్రామ్స్లో అయినా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అయ్యింది. సో లాస్ట్కి అయితే అమ్మవారి నిమజ్జనం అయితే వచ్చేసింది. సో రేపు నిమజ్జనం అనగా ఈరోజే సెటప్ అంతా తీసేశారు. ఎందుకంటే సెటప్ చాలా పెద్దది కదా, అలాగే అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దది. సో అమ్మవారి విగ్రహం లోపల నుంచి బయటికి రావాలంటే ఈ సెటప్ అంతా తీసేశారు. అండ్ నెక్స్ట్ డే నిమజ్జనానికి ముందు ఇలా వేలం పాట స్టార్ట్ చేశారు. అమ్మవారి డాలరు ఎంతకు వెళ్ళింది తెలుసా అండి? 5 lakhsకి వెళ్ళింది. మా ఇంటి దగ్గర ఉన్న అను అనే ఆంటీయే తీసుకున్నారు. ఆంటీ మాకు చాలా క్లోజ్. ఇలా ఒకటొకటిగా అమ్మవారి వస్తువులన్నీ వేలం పాట పాడడం జరిగింది. సో ఇదేంటంటే ఎవ్రీ ఇయర్ గత 4 ఇయర్స్ నుంచి ఏదో ఒకటి తీసుకున్న వాళ్ళకి లక్ అయితే కలిసి వచ్చింది. సో చాలామంది భక్తులు ముందుకైతే వచ్చారు వేలం పాటకి. సో వేలం పాట టోటల్గా ఒక 3 అవర్స్ అనుకుంటా, 3 అవర్స్ జరిగింది. కానీ చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. ఎందుకంటే ఏదో ఒకటి తీసుకున్న వాళ్ళకి లక్ అయితే కలిసి వస్తుంది. సో పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కానీ, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు కానీ, జాబ్ కానీ, ఆస్తులు కొనడం కానీ ఇలా జరుగుతుండడం వల్ల చాలామంది ఇంట్రెస్టే చూపించారు. సో వేలం పాట తీసుకున్న తర్వాత ఎవరో ఒకరు తీసుకుంటున్నారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇట్లా డప్పు కొట్టి గ్రాండ్గా అమ్మవారి దగ్గర వెళ్ళి ఒకసారి మొక్కిపించి వాళ్ళ వాళ్ళ ఇంటి దాకా తీసుకెళ్లారన్నమాట. అంటే దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిగా అనిపించింది. సో ఈసారి 2 డప్పు కొట్టే వాళ్ళని అయితే పిలిచారు. ఒకటేమో మన నార్మల్ తెలంగాణ స్టైల్ డప్పు, ఇంకోటి ఏంటంటే కోయ వాళ్ళ స్టైల్స్ డప్పు అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ ఫామ్స్ చేశారు. ఇలా అమ్మవారి లేని మండపాన్ని చూస్తే చాలా పెయిన్ఫుల్గా అనిపించింది నాకు. కాకపోతే ఈ ఇయర్ అమ్మవారు వెళ్ళిన నెక్స్ట్ ఇయర్ ఎంతో హ్యాపీనెస్తో అంతే మంచి ఎనర్జీని తీసుకొస్తుందని నమ్మకంతో మనసుకి సర్దించుకొని ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. సో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వేషధారణతో ఎంత మంచిగా డప్పు కొడుతున్నారో మీరు కూడా ఒకసారి చూసేయండి మొత్తము. వాళ్ళకి తెలిసిన కళలన్నీ ఇక్కడ మా ముందు ప్రదర్శించారు. ఎంత ఇంప్రెసివ్గా అనిపించింది తెలుసా? మనము డబ్బులు పెట్టి వేరే వేరే దేనికో పిలుస్తాము ఆర్ట్ వాళ్ళని, కాకపోతే మన స్టేట్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా తక్కువ. అలాంటిది మన ఆర్ట్ ఫామ్స్ని తీసుకొచ్చి ఇలా ఎంకరేజ్ చేసి మనకేంటంటే ఇప్పుడు వాళ్ళ ఆర్ట్ ఫామ్ మనకి చూడ్డానికి ఛాన్స్ వస్తుంది అన్నమాట. ఇలాంటి టైంలోనే మనం చూడగలము. చూడండి, వాళ్ళు ఎంత ఆ పని ఎంత కష్టంగా ఉన్నా వాళ్ళు చాలా ఇష్టంగా ఆ డప్పుని కొట్టడం కానీ, ఆ వాళ్ళ అంటే ఒకళ్ళ బరువు ఒకళ్ళు మోసుకుంటూ ఇలా ప్రదర్శించడం, వావ్! ఇలాంటివి మన పిల్లలకి చూపించాలి, అసలు నేర్పించాలి. ఎందుకంటే రేపటి తరం పిల్లలు ఫ్యూచర్లో వాళ్ళకి వీటి మీద అసలు నాలెడ్జ్ లేకుండా పోతుంది. అలాంటప్పుడు మనం ఇలాంటివన్నీ చూపిస్తేనే వాళ్ళకి వాళ్ళు అన్నీ నేర్చుకోవడానికి జరుగుతుంది. అలాగే ఇలాంటి ఆర్ట్ వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తేనే ఇలాంటి ఆర్ట్ డెస్ట్రాయ్ అంటే అంతరించిపోకుండా ఉంటుంది. మాక్సిమం పాసిబుల్ అయినంత వరకు మన ఆర్ట్ని మీరు ఎంకరేజ్ చేయడానికి కూడా ట్రై చేయండి. సో ఇది కొయ్య వాళ్ళది. నెక్స్ట్ డప్పు వాళ్ళు చేశారే, సూపర్ అసలు అది కూడా చూడండి. చిన్నప్పటి నుంచి అంటే నా చైల్డ్హుడ్ నుంచి ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏమైనా ఒక గ్రూప్ అంతా కలిసి డాన్స్ చేయడం అంటే అది కంపల్సరీ ఇక్కడ డీజే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే డీజేని అయితే చాలా తక్కువ చేసేసారు. సో పర్మిషన్స్ కూడా ఎక్కువగా ఇవ్వట్లేరు. సో అందుకనే చాలామంది ఏంటంటే ఇలా లైవ్ కన్సర్ట్కి అయితే స్టార్ట్ చేశారు. సో that ఏంటంటే లైవ్గా వాళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తుంటారు, మనకు కూడా చాలా అంటే ప్లెజెంట్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ కళని నమ్ముకొని బతికిన వాళ్ళకి ఒక ఆధారం అనేది దొరుకుతుంది. సో ఇది చాలా బెస్ట్ వే. కానీ డీజేస్ ఉంటేనే కదా, కానీ నిజం చెప్పాలంటే డీజే ఉంటేనే ఆ బీట్ కానీ ఆ వైబ్ కానీ అంత డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ ఈ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు పాస్ట్ 4 ఇయర్స్ నుంచి అయితే అమ్మవారిని అయితే పెట్టడం జరుగుతుంది. సో మొత్తం వేలం పాట అంతా అయిపోయిన తర్వాత మ్యూజిక్ అయితే స్టార్ట్ అయింది. So they are having their fun అన్నమాట. సో ఇన్ని రోజులు వాళ్ళు కష్టపడ్డారు భక్తితో. లాస్ట్కి అమ్మవారిని పంపించేటప్పుడు ఎలా ఉండాలి, దుమ్ము దులిపేటట్టు ఉండాలి పర్ఫార్మెన్స్. సో వీళ్ళందరూ ఫస్ట్ అయితే డాన్స్ చేశారు, దాని తర్వాత లేడీస్కి ఛాన్స్ ఇచ్చారు, దాని తర్వాత మెన్స్కి అన్నమాట. సో ఏంటంటే ఉన్న టైంని ఉన్న ప్లేస్ని చాలా మంచిగా యూటిలైజ్ అయితే చేసుకోవడం జరిగింది. అందరం చిల్ అయ్యాము. అమ్మ ఇన్ని రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అంతే భక్తి శ్రద్ధలతో అంతే హ్యాపీగా అసలు ఎక్కడ సాడ్నెస్ అనేది చూపించకుండా అంతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే పంపించడం జరిగింది. శివుని పక్కన చింతలేని మా పార్వతమ్మ మా చింతలన్నీ తీర్చేసేయ్ అని పాటలతో పాడి అమ్మవారిని అయితే పంపించడం జరిగింది శివయ్య దగ్గరికి, కైలాసానికి. సో ఇక్కడ మా లేడీస్ అంటే మా కాలనీ ఆంటీ వాళ్ళందరూ కలిసి మేమైతే డాన్స్ చేస్తున్నాము ఇక్కడ. సో మా కాలనీ అనే కాదు, పక్క కాలనీ ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు. ఇలాంటి సెలబ్రేషన్స్ వస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే సెలబ్రేషన్స్లో ఏంటంటే మనం అందరం ఒక చోటకి కలుస్తాము. సో మనకు డిఫరెంట్ డిఫరెంట్ పరిచయాలు అవుతుంటుంది. మనం మనస్తత్వం తెలిసిన వాళ్ళు మనకు కలుస్తారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెంచుకుంటాము. ప్లస్ ఏంటంటే ఒక మంచి కమ్యూనిటీ ఫామ్ అయిపోతుంది. అలాగే చాలామంది మనకు తెలియకుండా మెంటల్ స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి వస్తే కూడా చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. సో ఎప్పుడైనా ఇట్లా గ్యాదరింగ్స్ ఉన్నా లేకపోతే ఏమైనా ఫెస్టివల్ అకేషన్స్ ఉన్నా ట్రై టు గో, మింగిల్ అవ్వడానికి ట్రై చేయండి, సెలబ్రేషన్స్లో పాల్గొనండి. ఎందుకంటే మనము ఎప్పుడైనా ఒక గ్యాదరింగ్లో ఉంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అయితే వీలుంటుంది. సో మొత్తానికి అమ్మవారి ఊరేగింపు అయితే మా ఇంటి వరకు వచ్చేసింది. అమ్మని పంపిస్తుంటే నాకు కూడా చాలా బాధగా అనిపించింది. కాకపోతే ఈ ఇయర్ వెళ్ళిన అమ్మ నెక్స్ట్ ఇయర్ అంతే హ్యాపీనెస్తో వస్తుంది కదా అని చెప్పి మా ఇంటి ముందు బండి వచ్చిన తర్వాత వాటర్తో దిష్టి తీసి లేకపోతే అమ్మవారికి అభిషేకం చేసి బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా అమ్మనైతే మొక్కున్నాను. అందరినీ క్షేమంగా ఉంచమ్మా, వారి వారి కోరికలను తీర్చమ్మా అని మనస్ఫూర్తిగా మొక్కున్న తర్వాతకి అమ్మవారిని టాటా బాయ్ బాయ్ చెప్పడం అయితే జరిగింది. సో మీ అందరికీ నా వీడియో ఎలా అనిపించింది? ఈ లాంగ్ వీడియో మీకు నచ్చిందా? సో నాకు నచ్చినవి, నాకు తెలిసినవి, నా హ్యాపీ మూమెంట్స్ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియోలో నాకు నచ్చినవి నేను చెప్పాను. సో మీ అందరికీ నా వీడియో నచ్చితే, మా అమ్మవారు నచ్చితే please like, share and subscribe.